హాయ్ అండి. Welcome to my channel. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. పెళ్ళైన వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా అలాంటి వాళ్ళు ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. ఇంతకీ రెసిపీ పేరేంటి అని అనుకుంటున్నారు? ఆంధ్రా స్టైల్లో కాకరకాయ వెల్లుల్లి కారము. అసలు ఈ కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రకంగా కొంచెం వెల్లుల్లి కారంతో మనం యాడ్ చేసి చేసామంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఎస్పెషల్లీ కొంచెం కారం తినే వాళ్ళకి ఇంకా ఇది ఫేవరెట్ అవుతుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఎప్పుడైతే నేను ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వాటిని చక్కగా నీళ్ళల్లో కడిగి, చాలామంది ఏంటంటే పైనది చెక్కు తీసి ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి చాలా చేస్తుంటారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, ఆ కొద్దిగా చేదు కూడా మనకి తగలాలి అని అనేది నా పాయింట్. అందుకని నేను పైన చెక్కు తీయను. చక్కగా అయితే నీట్గా కడుక్కొని ఇంకా చిన్న చిన్న స్లైసెస్గా తీసుకుంటాను. స్లైసెస్ కూడా ఎలా అంటే బాగా పలచగా ఉండాలి. కొంతమంది మందంగా ముక్కలు కట్ చేసుకోకుండా ఉంటారు. అలా కాకుండా పలచగా చేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకునే లోపు ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి, అండ్ కొంచెమే ఆయిల్ తీసుకొని మనం తిప్పుకుంటూ కొన్ని ముక్కలు వేగి కొన్ని ముక్కలు వేగకుండా అలా కాకుండా ఈ ముక్కలు ఇదిగోండి ఈ రకంగా ఉండేంత వరకు వేయించుకున్నామంటే ఈవెన్గా వేగుతాయి, త్వరగా వేగుతాయి. త్వరగా వేగుతాయి, ఈజీగా అయిపోతుంది అనమాట మనకి. ఇదిగోండి, నాకైతే ఈ రకంగా కాకరకాయ వేయించడానికి కరెక్ట్గా 10 మినిట్స్ పట్టిందండి, ఎక్కువ కూడా పట్టలేదు. ఇది చూడండి, 2-3 మినిట్స్కి ఈ రకంగా అయిపోయిందనమాట. ఇదిగోండి, ఆల్మోస్ట్ 60 to 70% వేగిపోయిందనమాట. కొంతమంది ఇదిగోండి ఈ స్టేజ్లో కూడా కొంతమంది తీసుకుంటారు. నాకు ఇలా ఇష్టం ఉండదండి. ఇదిగోండి, మనకి కాకరకాయ వెల్లుల్లికి పర్ఫెక్ట్గా వేగిపోయిందనమాట. ఈ రకంగా తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి ఎంత మెత్తగా వేగిపోయిందో. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాము. ఆ మిక్సీ జార్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ తీసుకున్నానండి, కూర స్పూన్ అంటే చూడండి ఆ స్పూను. అండ్ అదే స్పూన్తో చూడండి వేస్తున్నాను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లి అయితే నేను 2 వెల్లుల్లిపాయ గడ్డలు పాయలు తీసుకొని వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ జార్లో మెత్తగా వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని ఇందాక మనం డీప్ ఫ్రై చేసాం చూడండి, ఆయిల్ మొత్తం తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ ఉంచుకొని ఆయిల్లోని కారం వేసుకొని ఈ ఎల్లిపాయ కారాన్ని పచ్చి వాసన పోయేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇంకెప్పుడైతే మనకి పచ్చివాసన పోయి మంచిగా ఆ కారం ఫామ్ అవుతుందో ఇంకప్పుడు ముక్కలు వేసేసుకొని 2-3 సార్లు టాస్ చేసేసుకుంటే సరిపోతుంది. అదిగోండి, నాకైతే మొత్తము రెడీ అయినట్టు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో ఇంక ముక్కలు వేసేసుకుందాం మనం. ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత మొత్తానికి ముక్కలకి పట్టేటట్టుగా కారాన్ని ఇలా కలుపుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే కారాన్ని పక్కకి అండ్ ముక్కలు పక్కకి పెట్టుకొని, ముక్కలు పెట్టుకొని కారం విడిగా తింటారు. కాకపోతే ఇలా కలుపుకొని తింటేనే ముక్కలు అన్నిటికీ కారం పట్టేటట్టు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట.